నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. నేడు మనం ఎన్నికల సంఘం నిర్వహించిన నేషనల్ కాన్ఫరెన్స్ ఫర్ లీగల్ council and సీఈఓల గురించి మాట్లాడుకుందాం. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎన్నికల సంఘం యొక్క చట్టపరమైన వ్యవస్థను బలపరచడం, సక్రమంగా మార్గదర్శకత్వం ఇవ్వడం, అలాగే వివిధ న్యాయస్థానాల్లో దాని ప్రతినిధిత్వాన్ని మరింత ప్రభావవంతంగా చేయడం. ఈ కాన్ఫరెన్స్కి భారత సుప్రీంకోర్టు, 28 హైకోర్టుల సీనియర్ అడ్వకేట్లు, అలాగే దేశంలోని అన్ని రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీల నుండి వచ్చిన 36 మంది సీఈఓలు హాజరయ్యారు. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.